హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అనేది వీడియోలో చూపిస్తానండి. ఇగోండి, ఈ లైనింగ్ బ్లౌజు కటింగ్ అయితే నేను చేస్తాను. ఇందులోన ఓన్లీ బ్యాక్ పార్ట్ అనేది ఇప్పుడు ఫుల్ క్లారిటీతో మీకు కటింగ్ అనేది చూపిస్తానండి.
కొత్త వారికి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఫుల్గా అయితే ఈ బ్యాక్ పార్ట్ అనేది వివరంగా వివరిస్తూ నేను కటింగ్ అయితే చేస్తానండి. వీడియో అయితే చివరికి చూడండి. ఇదిగోండి, రెండు వైపులా చిన్న బార్డరే వచ్చింది ఈ బ్లౌజ్కి.
ఈ విధంగా చిన్న బార్డర్ వస్తే రెండు హ్యాండ్స్ అనేవి ఇందులో వచ్చేస్తాయండి.
ఇటు
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, లైనింగ్ అనేది తడిపి ఆరబెట్టుకొని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఈ లైనింగ్ మనకి ముందుగానే ఐరన్ చేసుకోవాలండి కాటన్ది అయితే, ఎందుకంటే మనకి హెచ్చు తగ్గులు ఎక్కువ వచ్చేస్తాయండి. ఐరన్ చేసిస్తే కరెక్ట్గా వస్తుంది ఫోల్డింగ్ అనేది. ఇగోండి, ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ ఉండాలి. ఈ కిందన ఒక లైన్ గీసాను కదా, అదేంటంటే క్రిందన ఆ లైన్ అనేది కట్ చేసేయాలండి. క్లాత్ చూసారు కదా, కింద క్లాత్ తక్కువ ఉంది, పై క్లాత్ ఎక్కువ ఉందన్నమాట. అందుకే ముందుగా అయితే మనం చూసుకోవాలండి క్లాత్. ఇగోండి, అదైతే కట్ చేసేయాలి ఆ పీస్ అనేది. ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇది కట్ చేయగా తర్వాత మనము ఖర్చు గురించి హాఫ్ ఇంచ్ పెట్టేసుకోవాలి, అది చూపిస్తాను. ఇగోండి, ఇది ఇప్పుడు చూపించేది ఏంటంటే క్లాత్ కట్ చేసాను కదా, ఆ చివర ఒకటి పైకి ఒకటి కిందకి వచ్చేసింది కదండి, ఆ క్లాత్ అయితే తీసేసాను. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే ఇగోండి ఇలా కిందన ఖర్చు గురించి అనమాట. మనం బ్లౌజు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేస్తాం కదండి, అందుకోసం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని చూసారా వీళ్ళ నెక్ ఎంత ఉందో. ఇగోండి, ఆర్మ్ కూడా చాలా ఎక్కువ ఉందండి. దీన్ని బట్టి చూస్తే ఇది పెద్ద సైజు బ్లౌజ్ అనే తెలుస్తుంది. ఇలాంటి బ్లౌజులు వచ్చేటప్పుడు ఇగోండి ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇలా వెనక వైపు అనమాట.
ఈ వెనక వైపు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పైపింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి అయితే మనం చెస్ట్ లూజ్ అనేది తీసేసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి చూస్తే చూపిస్తాను చూడండి. ఈ పైన పైపింగ్ నుంచి కింద వరకు అయితే నాలుగు మీద ఒక రెండు గీట్లు ఎక్కువ వచ్చిందండి. అదేవిధంగా ఈ చంక దగ్గర అంటే నడుము సైడ్ ఉంటాయి కదా, అటు ఇటు కొలుచుకొని కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ నుంచి అక్కడ వరకు కొలిస్తే మనకి కరెక్ట్గా చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో తెలుస్తుందండి. ఇది కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి, ఈ చివరి నుంచి ఇందాక మార్కింగ్ చేసాం కదా, అక్కడ వరకు కొలిస్తే ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకైతే ట్వంటీ ఇంచెస్ వచ్చిందండి. ట్వంటీ ఒకవైపు ట్వంటీ వచ్చిందంటే మొత్తం ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. చెస్ట్ లూజ్ అనేది ఫార్టీ సైజ్ అనమాట. అందుకోసం మనము ఇలా నడుము కింద నుంచే తీసేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఆ బ్లౌజ్ ఎంత పొడుగుందో చూసుకోవాలి. ఇదిగోండి, ఈ పైన షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ కింద డాట్స్ ఉన్నాయి కదండి, బ్యాక్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, అంతవరకు ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా పట్టేసుకోవాలి. ఇక్కడైతే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. అయితే ఎంత వచ్చిందని ఒకసారి చెక్ చేసుకుంటే సిక్స్టీన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఈ సిక్స్టీన్ ఇంచెస్ కూడాను ఈ చివర ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ చివర
ఇదిగోండి ఇక్కడ ఇలాగా మార్కింగ్ చేసేసుకుంటే ఇది ఒక డబ్బా షేప్లో వస్తుందండి. ఇందులోనే మన బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అండ్ దీన్ని బట్టి చూస్తే బ్లౌజు ఇదిగోండి చాలా పెద్దదనే మనకు తెలుస్తుంది. సిక్స్టీన్ ఇంచెస్ పొడుగు వచ్చిందంటే ఇంకా హాఫ్ ఇంచు ఎక్కువ వస్తుంది. మొత్తం పైన కిందన కలిపి మొత్తం సెవెంటీన్ ఇంచెస్ దగ్గర వరకు వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, ఆర్మ్ చూసారా ఎంత పెద్దది వచ్చిందో. ఇంత బ్లౌజ్ వచ్చిందంటే దీనికి ఇక్కడ ఇదిగోండి ఈ వెనక వైపు నుంచే మనం ఎప్పుడైనా సరే తీసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగ బ్లౌజ్ అనేది ఇలాగ నీట్గా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా తీసేసుకుంటేనే మనము తెలుస్తుంది. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నానండి ఎలాగనేది. ఫస్ట్ అయితే నేను ఈ విధంగానే మార్కింగ్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొలిసినా సరే ట్వంటీ ఇంచెసే వస్తుంది ఒకవైపు, అంటే వెనక వైపు ట్వంటీ ఇంచెస్ వచ్చిందంటే ఫ్రంట్ కూడా ట్వంటీ, మొత్తము ఫార్టీ సైజ్ బ్లౌజ్ అని మనకు అర్థమవుతుందండి. ఇంకోండి అయిపోయింది కదా. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ట్వంటీ ఇంచెస్ వచ్చిందంటే ఇంటూ టూ కదండి, ఫార్టీ ఫార్టీ అని ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ చేస్తే ట్వంటీ వచ్చింది. అలాగే ట్వంటీని మళ్ళీ ఫోల్డింగ్ చేస్తే టెన్ ఇంచెస్ అండి, అంటే ఒకవైపు టెన్ ఇంచెస్ అనమాట చెస్ట్ లూజు. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి టేప్ తీసుకొని. ఇప్పుడు చూసారా నాకు టెన్ ఇంచెస్ వచ్చింది. ఈ టెన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇదే చెస్ట్ లూజ్ అనమాట. ఇది బ్యాక్ పార్ట్ కదండి. ఈ బ్యాక్ పార్ట్ దగ్గర మనం ట్వంటీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో కూడా ట్వంటీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటాము. ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ అనేది నేను వీడియో పెడుతున్నానండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది పెడతాను. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు కొలిచేది ఏంటంటే నడుము లూజు, తాలు పట్టి వదిలేసి హుక్స్ పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. నాకైతే ముప్పై మూడున్నర వచ్చిందండి. అంటే ముప్పై మూడున్నరని కల్ మనము వన్ ఫోల్డింగ్ లాగా మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని మరలా ఇంకో ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. ఎనిమిదిన్నర మీద ఒక రెండు గీట్లు అయితే ఎక్కువ వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు చూడండి నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది నడుము లూజ్ అనమాట. ఎప్పుడైనా సరే నడుము లూజ్ని బట్టి అయితే చెస్ట్ లూజ్ అయితే మనం పెట్టలేమండి, ఎందుకంటే చెస్ట్ కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకైతే సెట్ అవ్వదు. ఇప్పుడు ఎనిమిదిన్నరకు మార్కింగ్ చేసి వన్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టాను, డాట్స్కి టూ ఇంచెస్ ఖర్చు పెట్టాను అనమాట. ఇక్కడ రాసేది ఏంటంటే ఫార్టీ సైజ్ అని నేను రాశాను, కిందన రాసేది ఏంటంటే థర్టీ త్రీ నడుము లూజ్ అని రాశానండి. ఇదిగోండి ఇలా ఒక వన్ అండ్ హాఫ్ అయినా లేకపోతే టూ ఇంచెస్ అయినా ఖర్చు గురించి అనమాట పెట్టేసుకున్నాం. చూసారా మొత్తము కిందన పదకొండున్నర వచ్చింది, అదే పైన పదకొండున్నర వరకు ఇట్లా మార్కింగ్ చేసేసుకుంటే ఈ షే ఇందులోనే ఈ డబ్బాలోనే మాత్రమే మనము ఈ బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇదిగోండి
ఇప్పుడు నడుము ఇగోండి ఇలా పట్టేసుకొని, అంటే సైడ్ జాయింట్లు ఉంటాయి కదండి, అక్కడ నుంచి పట్టేసుకొని ఇలా సెంటర్కి పట్టుకుంటే ఇప్పుడు నడుము వీళ్ళకి ఎంత పొడుగు వచ్చిందో ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి వీడియోలో ఎలాగ పెట్టాను అనేది. ఇగోండి ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచు అయితే పైకి ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు గురించి అనమాట. ఇదే నెక్ డీప్ అండి. నెక్ డీప్ ఆ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి నేను చెస్ట్ లూజ్ అనేది చూపించాను ఎంత వస్తుందో చూడండి అనేసి. అయితే ఈ పైన నేను రెండున్నర పెట్టానండి, రెండున్నర అయితే నేను పెట్టానండి.
నెక్ అనేది
ఎందుకంటే వీళ్ళు కొంచెం పెద్ద బ్లౌజే కదా, మరీ తక్కువ పెట్టుకున్నా సరే వీళ్ళు గట్టి పట్టేసినట్టే ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టాను. ఈ కిందన త్రీ ఇంచెస్ పెట్టానండి. ఇందులోనే నేను ఈ రౌండ్ అనేది గీస్తాను. ఇక్కడ రౌండ్ అనే కాదండి, వాళ్ళు కొంచెం యూ షేప్లోనే ఇచ్చారు, ఆ టైపే నేనైతే స్టిచ్ చేస్తాను. ఇందులోనే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు ఈ డబ్బాలోనే. అయిపోయిందండి. ఇక్కడట నేను ఈ స్కేల్ తోటి ఇలా రౌండ్ కాదు కొంచెం వేరే షేప్లో వచ్చేటట్టు కుట్టమన్నారండి. ఈ విధంగా అయితే నేను కుడతాను. అయిపోయిందండి. ఇప్పుడు చిన్న షోల్డర్ ఇప్పుడు చూడండి, ఆది బ్లౌజ్ తీసేసుకున్నారు కదా, ఇందులోన ఇగోండి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవాలి. ఈ ముందు ఇగోండి ఈ ఖర్చు అయితే వదిలేయాలండి.
ఒక
నేను మార్కింగ్ చేశాను కదా, ఆ ఖర్చు అనేది వదిలేసి ఇగోండి నీట్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఎంత వచ్చిందో ఆది బ్లౌజ్లోన పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టేసుకోవాలి. మొత్తం నెక్ షోల్డర్ కలిపి ఎంత వచ్చిందంటే సిక్స్ ఇంచెస్ అయితే వచ్చిందండి నాకు. ఈ సిక్స్ ఇంచెస్ కిందకి కూడా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇగోండి ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు చంక దింపు అనమాట. ఎంత నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సిక్స్ పెడుతున్నానండి వీళ్ళకి. సిక్స్ పెట్టేసి ఇందులోన నేను ఆర్మ్ రౌండ్ గీస్తాను, సరిపోతే ఇంకొంచెం పెంచుతానండి. ఈ చంకదింపు అనేది అందరికీ ఒకే సైజ్ అయితే ఉండదండి. బ్లౌజు చెస్ట్ని బట్టి అయితే ఈ చంకదింపులు కూడా వస్తాయి. అందరికీ సిక్స్ ఇంచెస్ అయితే సెట్ అవ్వదండి. ఇగోండి చెస్ట్ లూజ్ అయితే టెన్ ఇంచెస్, ఇందాక పెట్ చెప్పాను కదా ఫార్టీ వచ్చింది మొత్తం, అందులోన ఒకటి టెన్ ఇంచెస్ అనమాట. ఈ కార్నర్లోని ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, అదైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి. అయితే ఆర్మ్ స్కేల్ పట్టేసి ఇగోండి తీసేసుకొని ఈ విధంగా రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. నేను ఇందాక మార్కింగ్ చేశాను, ఆ మార్కింగ్ కలుపుతూ ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇగోండి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ షోల్డర్ దగ్గర నుంచి నీట్గా ఇలా పెట్టేసుకొని ఎడం వైపు ఉన్నది తీసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇగోండి పైన షోల్డర్ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, సైడ్ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు ఫస్ట్ కుట్టు ఉంటుందా, అక్కడ వరకు చూస్తే నాకు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఇంచీలు అయితే వచ్చిందండి. ఇగోండి ఇలాగా తొమ్మిదిన్నర అయితే వచ్చింది. ఈ తొమ్మిదిన్నర అనేది ఇప్పుడు మ్యాచ్ అవ్వాలన్నమాట ఈ రౌండ్కి. ఇగోండి ఒకసారి చూడండి, ఇలాగా పైన షా పైనుంచి ఇలా కొలిస్తే తొమ్మిదిన్నర అయితే వచ్చింది. అయితే నాకు కొలిచేటప్పుడు తొమ్మిదిన్నర అయితే రాలేదండి. అందువల్ల నేను ఇందాక ఆరు ఇంచీలు చంకదింపు పెట్టాను కదా, ఇప్పుడు ఆరున్నర పెట్టానండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచాను. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేసేసి మరలా తర ఇగోండి ఈ స్కేల్ తోటి ఇలా రౌండ్ అనేది ఇచ్చాను అనమాట.
ఇందాక సరిపోలేదండి నాకు, తొమ్మిదిన్నర ఇంచులు రాలేదు. ఇదిగోండి పైన షోల్డర్ నుంచి మళ్ళీ కొలుస్తున్నాను అనమాట, కింద గీటు దగ్గర నుంచి. ఇప్పుడైతే తొమ్మిదిన్నర అయితే వచ్చేసిందండి. ఎందుకంటే నేను ఇందాక ఆర్మ్ రౌండ్ ఇదిగోండి తొమ్మిదిన్నర వచ్చింది చూసారా. ఇందాక చంకదింపు అనేది ఆరు ఇంచులు పెట్టాను కదండి, అందుకనే రాలేదు. ఆరున్నర పెడితేనే వీళ్ళకి మ్యాచ్ అయ్యిందండి. ఇదిగోండి ఆరున్నర రాశాను కదా, ఈ విధంగా అనమాట. ఆరు ఆరు అయితే అవ్వలేదు, ఆరున్నర అయితే అయిపోయింది. ఈ తొమ్మిదిన్నర అనేది ఇందాక మనము ఇక్కడ చెస్ట్ లూజ్ టెన్ వస్తుంది కదా, దానికి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇదిగోండి అయిపోయింది. ఈ పైన కుట్టు గురించి అయితే హాఫ్ ఇంచు వదిలేసైనా మనం కొలుచుకోవచ్చండి. ఇది ఇప్పుడు చూపించానా అది అనేది చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయితేనే మనకి ఎక్కడ కరెక్ట్ ఫిట్టింగ్ అనేది బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. ఇదిగోండి ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ కిందన అయితే మార్కింగ్ చేస్తున్నాను చూడండి.
ఈ కిందన బ్యాక్ పార్ట్ డాట్స్కి
ఖర్చు వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి టేప్ పెట్టేసి సెంటర్కి ఫోల్డింగ్ చేశానండి. ఇక్కడ నుంచి నాలుగు ఇంచులు అయితే ఈ పొడుగు పెడుతున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ పొడుగు సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది కదండి. అందువల్ల వీళ్ళకి డాట్స్ పొడుగు అయితే నాలుగు ఇంచీలు అయితే పెట్టాలి. అలాగైతేనే వీళ్ళకి కరెక్ట్ కుదురుతుందండి. లేదంటే ఇంకా తక్కువ పెట్టామనుకోండి భుజాలు కూడా జారిపోతూ ఉంటాయి. మరలా ఇంకోసారి చె చెక్ చేస్తున్నాను చూడండి. పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకుంటే ఇవన్నీ చూసారా, మీకు కనిపిస్తుంది మార్కింగ్ దగ్గర కరెక్ట్గా వచ్చేసిందండి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది.
పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ వచ్చిందా లేదని ఆ విధంగా చెక్ చేసుకొని ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవాలి. రౌండ్ ఎలాగుందో అలా తీసేసుకొని
మొత్తం ఇక్కడ భుజాల దగ్గర కూడాను కొంచెం లోపకైనా కట్ చేయొచ్చండి, లేదంటే కుట్టేటప్పుడైనా కొంచెం లోప కట్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ చెప్తున్నాను చూడండి, పైన ఒక మార్కింగ్ చేసాను కదా, అదైతే కట్ చేయకూడదండి. కింద నుంచి మార్కింగ్ చేసాను కదా, దాని మీద నుంచే కట్ చేస్తేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇంకొంచెం చూసారా, ఈ చివర ఎక్స్ట్రా క్లాత్ ఇలాగా మన ఖర్చు గురించి ఎంత ఉందో అంతవరకు ఉంచేసి మిగతాది అనేది తీసేయాలి. ఇదేనండి బ్యాక్ పార్ట్ అనేది ఫుల్గా అయితే వివరంగా వివరించాను. ఇదిగోండి ఇక్కడ డాట్స్ ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది కుట్టేటప్పుడు. ఇక్కడ కూడా డాట్స్ దగ్గర కూడా ఈ కిందన ఒక మార్కింగ్ చేసుకుంటే వెనక వైపుకండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. Thank you.